ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. 56వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు అందరికన్నా శక్తిమంతుడు, గొప్పవాడు, బలవంతుడు మరియు ఆశ్చర్యకరుడు. దేవుడు మనతో ఉన్నట్లయితే ఈ భూమి మీద ఏ మానవుడు లేక ఏ చీకటి శక్తులైనను మనకు విరోధముగా నిలువజాలవు. దేవుడు మనతోనున్నాడు, మన పక్షముననున్నాడని కొన్నిసార్లు మనము గుర్తుకు తెచ్చుకోవలసి ఉన్నది. మనము భయపడనవసరం లేదు మరియు సందేహ పడనవసరం లేదు. క్రీస్తు యేసు శాంతిని కలిగి ఉండండి. అప్పుడు ప్రభు మీ పక్షమున గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము మనము చదివినట్లయితే దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ పక్షమున మరియు మీతో ఉన్నాడు కాబట్టి మీకు విరోధముగా ఎవరు ఉండగలరు? కాబట్టి మీకు విరోధముగా ఉన్నవారిని చూసి మీరు భయపడకండి. ఎందుకంటే దేవుడు మీ పక్షమున యుద్ధము చేస్తాడు. అవును ప్రియులారా, యేసు ప్రభు తన రక్తముతో మిమ్మను కొని ఉన్నాడు కనుకనే మీరు ఆయనకు చెందిన వారై ఉన్నారు. ఆయన మిమ్మను తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. ఆయన ఎప్పటికైనాను మిమ్మల్ని మర్చిపోజాలడు. ప్రియులారా, ప్రజలు మీకు విరోధముగా పోరాడవచ్చును గాని ప్రభు వారు మీ మీద జయాన్ని పొందలేరని నేను మీకు ముందుగా వెళ్ళదను, నేను వంకర మార్గమును సరాలము చేయుదును, దాచబడి ఉన్న నిధులను నేను మీకు అనుగ్రహించెదను, మరుగైన ప్రదేశములలో ఉన్న ఐశ్వర్య సంపదను నేను మీకు ఇస్తానని సెలవిచ్చున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదనని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. కనుకనే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు విరోధముగా ఎవరునూ మిమ్మును అధిగమించలేరని ప్రభు సెలవిచ్చున్నాడు. ఆయన ఎల్లవేళలా మీకు తోడుగా ఉన్నాడు. కనుకనే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే భయపడకండి. నిన్నాటంకపరిచేందుకు ఇతరులు చేసిన ప్రతి ప్రయత్నము విఫలమైపోతుంది. ఎందుకంటే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా వాక్కు సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము అని యెహోవా వాగ్దానము చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు వ్యతిరేకత ఎదురైనప్పటికీ వాళ్ళు మునుపటి కన్నా మరింత బలముగాను చురుగ్గాను ఉన్నాగాని నీదే విజయము. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయను అని దావీదు లేఖన భాగములో అన్నట్లుగా మనము చదవగలము. దేవుని శత్రువులు ఎన్నడూ యెహోవా ప్రజలపై విజయోత్సాహముతో ఉల్లసించలేరు. ఎందుకంటే మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు అంతిమ విజయము వైపుగా ముందుకు సాగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? కనుకనే ఈ రాత్రి మీ పట్ల విరోధులు ఎవరు ఉన్నను సరే మీరు భయపడకండి, ఆయనకు మొరపెట్టండి. దేవుడు మీ పక్షమున ఉండి మీ పట్ల యుద్ధము చేసి మీకు విజయమును అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునిపై విశ్వాసముంచుతున్నంత కాలము, నిజముగా ఆయనలో నిలిచి ఉన్నంత కాలము మరియు దేవుని శాంతిని మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు మన పక్షమున ఉన్నాడని నిశ్చయముగా చెప్పుచున్నాడు. దేవుడు మనతో ఉన్నాడు గనక మరి ఏది మనెదుట లేక మనకు విరోధముగా నిలువజాలదు అని గుర్తెరిగి మనం ఈ రాత్రి ధైర్యపరచబడదాం. ఒకవేళ మనెదురుగా వచ్చినప్పటికీ అవి యేసు క్రీస్తు బలమైన నామములో పడిపోతాయి లేక ఓడిపోతాయి. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అంధకార సంబంధమగు ఆత్మలకును మూఢాచారాలకును మరియు శక్తులకును విరోధముగా మనము పోరాటములు చేయుచున్నాము. లేఖనము ఏమి సెలవిస్తుందంటే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది క్రియలకు వ్యతిరేకముగా నిలవబడి యేసు క్రీస్తు ఘనమైన నామములో అపవాది క్రియలన్నిటినీ లయము చేయండి. బలము కలిగి నిలవబడి యేసు క్రీస్తు నామములో అపవాదిని గద్దించండి. అప్పుడు నిశ్చయముగా వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు క్రీస్తు మనతోనున్నాడు. మరియు ఆయన ఘనమైన సన్నిధి మనలో ఉన్నది. ఆయన శక్తి మన మీద ఉన్నది. మరి ఆయన మనకు ముందుగా నడుచుచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి బలవంతుల వలె ముందుకు సాగేటటువంటి గొప్ప జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ ప్రేమపూర్వక వాగ్దానానికై నీకే వందనాలు. దేవా, మాపై నీకున్న ప్రేమ ఇతరుల కన్నా గొప్పది మరియు బలమైనది. అయ్యా, నీ విలువైన రక్తముతో మమ్మను కొని నీ సొత్తుగా చేసుకున్నావు. కనుకనే నీకు తెలియకుండా మా జీవితంలో ఏదీ జరగదు. దేవా, అన్యాయముగా మా యొద్ద తీసుకొనబడ్డ డబ్బు లేక మాకు చెందిన దానిని ఏదైనా సరే వారు తిరిగి మాకిచ్చినట్లుగా వారి హృదయాలను మార్చుము. ప్రభువా, నీవు వాగ్దానము చేసినట్లుగానే నీవు మాతో ఉన్నావని అందరూ గుర్తించినట్లుగా అయా నీవు మా పక్షమున పోరాడి విజయము సాధించడంలో మాకు సహాయము చేయము. దేవా, దయచేసి మాకు ముందుగా వెళ్ళి ప్రతి వంకర మార్గాన్ని మాకు సరాలము చేయము. ప్రభువా, నీవు మాతో ఉన్నట్లయితే మాకేదియు హాని కలిగించదని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే నీవెల్లప్పుడూ మమ్మను చూస్తున్నావని మా పక్షమున నిలబడి మా యుద్ధము చేసి మాకు విజయమును అనుగ్రహించుము. దేవా, మాకు విరోధముగా రూపింపబడు ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయము. ప్రభువా, మా పక్షమున వ్యాజ్యమాడి మాకు న్యాయము చేకూర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.